నమస్కారం, నేను మీ doctor Sharath Babu Nilagiri, hip replacement surgeon in Hyderabad. ఈరోజు ప్రధానంగా hip problem associated with COVID అంటే కరోనా, దీని గురించి, హిప్లో వచ్చే ఇష్యూస్ గురించి డిస్కస్ చేద్దాం. చాలా మందిలో ఉన్న అపోహ ఏంటంటే కరోనా వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల నాకు హిప్లో ఇష్యూ స్టార్ట్ అయింది, నొప్పి స్టార్ట్ అయింది, ప్రాబ్లమ్ తర్వాతే పెరిగింది అనేది చాలా మందిలో ఉండే అపోహ. ఇది యాక్చువల్గా కరోనా వ్యాక్సిన్ వల్ల వచ్చే ఇబ్బంది కాదు, కరోనా డిసీజ్ వల్ల. ఎవరికైతే కరోనా వచ్చింది అన్న వాళ్ళకి కొద్ది మందిలో మనం యాక్చువల్గా ఈ కరోనా తర్వాత ఏవాస్కులర్ నెక్రోసిస్ అనే కండిషన్ రావడం అనేది చాలామందిలో చూసాం. కరోనాకి ముందర ఈ ఏవాస్కులర్ నెక్రోసిస్ అనేది కొంచెం ఇన్సిడెన్స్ అంటే ఎక్కువ మందిలో ఎక్కువ చూసేవాళ్ళం కాదు. చూసిన వాళ్ళలో కూడా ఆ ఏవాస్కులర్ నెక్రోసిస్కి 50% వరకు కారణాలు ఎలాంటివి ఉండవు. చాలా కొద్ది మందిలో ఏంటంటే కొన్ని blood problems, sickle cell anaemia అని, లేకపోతే ఎవరికైతే డిస్లొకేషన్స్ అయ్యాయి, హిప్ జాయింట్ ప్రాబ్లం ఉంది, హిప్ జాయింట్ చుట్టూ ఫ్రాక్చర్స్ అయ్యాయి, వాళ్ళకి సర్జరీ చేయాల్సి వచ్చింది అన్న వాళ్ళలో కొద్ది మందిలో ఏవాస్కులర్ నెక్రోసిస్ చూసేవాళ్ళం. కరోనా తర్వాత ఈ ఏవాస్కులర్ నెక్రోసిస్ ప్రాబ్లం అనేది చాలా పెరిగిపోయింది. ఇది ఎలా ఎవాల్యుయేట్ చేసుకోవాలి? నొప్పి స్టార్ట్ అయింది, నడవడానికి ఇబ్బంది పెరుగుతూ ఉంది, కాలు ముడుచుకోవడానికి, అంతకుముందు కాలు ముడుచుకుంటే కూర్చోగలిగిన వాళ్ళు కాలు ముడుచుకోవడానికి అవ్వట్లేదు అన్నప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదించి ఎగ్జామినేషన్ చేయించుకుంటే కనుక ప్రాబ్లం హిప్లో ఉందా లేదా తెలుస్తుంది. చాలామందిని చూస్తూ ఉంటాను, ఎందుకంటే ఈ ఏవాస్కులర్ నెక్రోసిస్ ఇనిషియల్ స్టేజెస్లో తుంటిలో నొప్పి కాకుండా మోకాలికి ఎక్కువగా నొప్పి రావడం అనేది చాలామందిలో ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళకి మోకాలు నొప్పి కోసం ట్రీట్ చేసుకుని, మోకాలు నొప్పి కోసం ఎవాల్యుయేషన్స్, ఎక్స్రేస్ కానీ ఎంఆర్ఐస్ కానీ చాలామంది చేయించుకొని వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సింపుల్గా మనం ఎగ్జామిన్ చేస్తే హిప్ మూమెంట్స్ ఎలా ఉన్నాయి చూస్తే నొప్పి ఉందా లేదా తెలుసుకుంటే కనుక దాన్ని ఎవాల్యుయేట్ చేయాలా లేదా అర్థమవుతుందన్నమాట. ఏవాస్కులర్ నెక్రోసిస్ అనేది మనకి హిప్ జాయింట్లో ఉండే బాల్కి బ్లడ్ సప్లై తగ్గిపోయి మెల్లిమెల్లిగా ఆ బోన్ నెక్రోస్ అయిపోవడం వల్ల బాల్ షేప్ అవుట్ అవుతూ ఉంటుందన్నమాట. దీనిలో కూడా 4 స్టేజెస్ ఉంటాయి. ఇనిషియల్గా ఏవాస్కులర్ నెక్రోసిస్ మనకి ఎక్స్రేలో బాల్ షేప్ అంతా మెయింటైన్ అయినప్పుడు ఎక్స్రేలో ఫైండింగ్స్ తెలియవు. తొందరగా కనుక్కోవాలి అంటే ఎంఆర్ఐ చేస్తే మనకి ఏవాస్కులర్ నెక్రోసిస్ ఉందా లేదా అనేది మనకు అర్థమవుతుంది. దీన్ని ఎలా ట్రీట్ చేయాలి? ఏవాస్కులర్ నెక్రోసిస్ అనే కండిషన్ అనేది ఏదో ఒక స్టేజ్లో మనకి హిప్ రీప్లేస్మెంట్కి దారితీసే అవకాశం ఉంటుందన్నమాట. బాల్ షేప్ కంప్లీట్గా చేంజ్ అవుతున్న కొద్దీ, మారుతున్న కొద్దీ హిప్లో కాంగ్రియన్సీ అంటాం, అంటే హిప్ జాయింట్ ఫ్రీగా మూమెంట్ లేకుండా నొప్పి పెరగడము, బాల్ కంప్లీట్గా కొలాప్స్ అవుతూ ఉండడం వల్ల ఈ కాలు కూడా కురుచు అవుతూ ఉంటుంది, షార్ట్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఇలా ఉన్నప్పుడు ఏదో ఒక స్టేజ్లో కంపల్సరీగా hip replacement ఆపరేషన్ అనేది అవసరం పడుతుంది.
దీనికన్నా ముందు core decompression and with stem cells కానీ PRP injections కానీ వీటితో ఏం చేస్తాం, ఇనిషియల్ స్టేజెస్లో first stage, second stage of avascular నెక్రోసిస్లో చిన్నగా ఆ బాల్ లోపల ఒక 8 mm వరకు మనకి బోన్ని డ్రిల్ చేసి ఆ ప్రెషర్ తగ్గించడానికి ఆ బోన్ని తీసేస్తాం అన్నమాట. ఇది ఇంటర్మీడియట్ ప్రొసీజర్ hip replacement కన్నా ముందు. ఇది చేసిన తర్వాత బాల్లో కాన్సెప్ట్ ఏంటి అంటే రక్త ప్రసరణ పెరిగి బాల్ తొందరగా కొలాప్స్ అవ్వకుండా ఉండి hip రీప్లేస్మెంట్కి పోస్ట్పోన్ చేయడానికి అనమాట. అది ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు ఏంటి అనేది వచ్చే కండిషన్ని బట్టి, బాల్ ఇన్వాల్వ్ అయిన ఏరియాని బట్టి, ఎక్కడ నెక్రోస్ అయింది, ఏ ఏరియాలో నెక్రోస్ అయింది దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. సో hip pain ఉన్న వాళ్ళు, కోవిడ్ ఆల్రెడీ ఎఫెక్ట్ అయిన వాళ్ళు ఎర్లీగా డాక్టర్ని సంప్రదించి దాని గురించి ఎవాల్యుయేట్ చేసుకుంటే మరీ ఏవాస్కులర్ నెక్రోసిస్ మొత్తం ప్రోగ్రెస్ అయిన తర్వాత స్టేజ్ 4కి వెళ్ళిన తర్వాత కాకుండా ముందర సంప్రదిస్తే ఇంకొన్ని రోజులు హిప్ రీప్లేస్మెంట్ని పోస్ట్పోన్ చేయడానికి అవకాశం ఉంటుంది.